పేరు sunburn షో. 3 పెగ్గులు 6 సిగరెట్స్లా సాగే షోలే ఇది. తాగినోడికి ఊగినంత పండుగ. సింపుల్గా చెప్పాలంటే తాగు ఊగు, అదే ఈ sunburn షో. విదేశాల్లో ఫేమస్ అయిన ఈ షో కొన్నేళ్లుగా హైదరాబాద్లో కూడా ప్రతి న్యూ ఇయర్కి వెర్రితలలు వేస్తోంది, యువతను వెర్రెక్కిస్తోంది. ఓవైపు ఆట పాట, మరోవైపు విచ్చలవిడిగా మద్యం, మత్తు పదార్థాల వాడకం. ఇక సరే సరి, గంజాయి తాగుతూ ఎంజాయ్ చేసే కుర్రకారు, దమ్ మారో దమ్ అంటూ డ్రగ్స్ కైపుతో ఊగిపోయే యువత, ఇక ఇదంతా కలిస్తే sunburn షో. గతంలో ఈ వేడుకల్లో పాల్గొనడానికి మైనర్లు చాలామంది వచ్చారు. అయితే పీకల దాకా తాగారు, తాగుతూ తూలుతూ కనిపించారు. వీరిని ఎవరూ ఏమీ చేయలేకపోయారు. అప్పట్లో అది చర్చనీయాంశంగా మారినా ఇక తాజాగా న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా హైదరాబాదులో sunburn మ్యూజిక్ event నిర్వహించేందుకు సరిగ్గా కొత్తగా పకడ్బందీగా ప్లాన్ చేశారు. మాదాపూర్లో ఈ వేడుకను నిర్వహించేందుకు ఏర్పాట్లు భారీగా చేశారు. అయితే ఈ ఈవెంట్కు సంబంధించిన టికెట్లను కూడా బుక్ my show ద్వారా ఫుల్గా సేల్ కూడా పెట్టేశారు. అయితే యువతను ఈ రకంగా పెడదోవ పట్టిస్తున్న ఈ sunburn షో లాంటి వాటి మీద సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా అయ్యారు. ఈ సందర్భంలో న్యూ ఇయర్ వేడుకల మీద పోలీసులు గట్టిగానే ఆంక్షలు విధించారు. టికెట్లు అమ్మి ఈవెంట్లు నిర్వహించే sunburn show, book my show వంటి సంస్థలకు పోలీస్ శాఖ అనుమతి తప్పనిసరిగా ఉండాలేదంటూ మహంతి స్పష్టం చేశారు కూడాను. అయితే ఈ ఈవెంట్కు నిర్వహణ దరఖాస్తు చేసుకున్నారని, నిర్వహించేందుకు సన్బర్న్కు ఎలాంటి అనుమతులు కూడా ఇవ్వలేదని చెప్పేసి పోలీసులంతా స్పష్టం చేశారు. ఇక sunburn షోకు అనుమతులు లేకుండా టికెట్లు విక్రయించినందుకు మాదాపూర్లో కేసు కూడా నమోదైంది. బుక్ my show sunburn నిర్వాహకుల మీద కేసు నమోదు చేశారు పోలీసులు. ఇంకేముంది, సైబరాబాద్ పోలీసు ఉన్నతాధికారులు ఈ ఈవెంట్ నిర్వాహకుల్ని, బుక్ my show ప్రతినిధుల్ని పిలిపించుకొని గట్టిగా చివాట్లేశారు, మందలించేశారు. ఆ తర్వాత వారికి తెలిసింది, అయ్యో పప్పులో కాలేశామని. ఇదంతా సీఎం సీరియస్ అయిన నేపథ్యంలో సిపిలు అంతా తీసుకున్నటువంటి నిర్ణయాలు. అయితే న్యూ ఇయర్ వేడుకల కోసం నిర్వహించే ఈవెంట్ల మీద ఇప్పటి వరకే అధికారులు అందరూ చాలా సీరియస్గా ఉన్నారు. ఈవెంట్ల నిర్వహణ అనుమతుల మీద పోలీస్ అధికారులందరూ డైరెక్షన్ ఇచ్చారు. అయితే గోవా, మహారాష్ట్ర, కర్ణాటక లాంటి స్టేట్స్లో ఈ sunburn ఈవెంట్లను రద్దు చేస్తే తెలంగాణలో ఇవి నిర్వహించడం ఎంతవరకు అవసరమో అని చెప్పి ముఖ్యమంత్రి గట్టిగా అధికారులను మందలించినట్టుగా తెలుస్తుంది.